హలో అందరికీ నమస్కారం. ఇవి మన తోటలో కొత్తగా వచ్చిన గోంగూర మొక్కలు, ఇటు తోటకూర మొక్కలు. మొన్న వర్షం పడింది కదా, విపరీతంగా వచ్చేసినాయి. ఇంతకుముందున్న చెట్ల విత్తనాలు పడేసి ఇట్లా తోటకూర, గంగవాయిల కూర, ఇవి గోంగూర, ఇవి గోంగూర చిన్న చిన్న మొక్కలు, అవి గోంగూర అలా వచ్చేసినాయి. ఇవి పెద్ద గోంగూర మొక్కలు. వీటి గోంగూరని ఇప్పుడు మనం హార్వెస్టింగ్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఎంత వస్తుందో చూద్దాం. ఇంకా ఇదంతా తోటకూర, ఎంత తోటకూర వచ్చేసింది. ఇది ఎర్ర ఎర్ర బచ్చలి, ఎర్ర బచ్చలి ఇవి ఎర్ర బచ్చలి మొక్కలు ఇవి ఇవి ఎంత ఎర్ర బచ్చలి మొక్కలు. ఇవి ఇదంతా తోటకూర, ఇది గంగవాయల కూర, ఇది తెల్ల బచ్చలి, ఇవి గోంగూర. మొత్తానికి ఇది ఇది తెల్ల బచ్చలి, ఇదంతా ఎర్ర బచ్చలి, ఎర్ర బచ్చలి ఆకులు, ఎర్ర బచ్చలి ఇదంతా. ఇంకా ఇది తెల్ల బచ్చలి. ఇది మన తోటలో ఇలా ఉన్నాయి. ఇది తోటకూర పెద్ద మొక్క, ఇవి గోంగూర పెద్ద మొక్కలు. మనం ఇప్పుడు గోంగూర తెంపేద్దాం, ఎంత అవుతుందో చూద్దాం. గోంగూర తెంపేసి ఇది కూడా తెల్ల బచ్చలి, తెల్ల బచ్చలి, ఎర్ర బచ్చలి, గోంగూర, గంగవాయల కూర మన తోటలో బాగున్నాయి. గోంగూర తెంపుతున్నాను. ఈ గోంగూర తెంపేసి మా అమ్మ చేసినట్టుగా పాతకాలం నాటి పచ్చడి చేయాలి. మా వారికి గోంగూరలోనేమో ఒట్టి చేపలు వేసి వండడం ఆయనకి ఇష్టం, అవి కావాలంటాడు. ఈరోజైతే మన ఇంట్లో అయితే ఒట్టి చేపలు లేవు. మిర్చి వేసి మంచిగా పచ్చడి చేసి ఇస్తాను. పప్పులో కూడా వేస్తే బాగానే ఉంటుంది గోంగూర. చిన్న చిన్న ఇగుర్లు వచ్చేసినాయి, తెంపుతూ ఉంటే ఇలాగా ఇలా వస్తుంది.
ఇంతకుముందు కూడా తెంపాను, three two times three four times తెంపాను. మళ్ళీ ఈరోజు తెంపుతున్నాను. తెంపడం వల్లనే ఇలా చిన్న చిన్న కొమ్మలుగా ఆకు వచ్చేసింది. లేత లేతగా ఉంది. తెంపకపోతే ఎమ్మటే కాయలు వచ్చేస్తాయి, ఆకు ముదిరిపోయి. తెంపితేనే లేతగా ఉంటుంది ఆకు, మళ్ళీ కొత్త ఆకు వస్తుంటుంది. లేకపోతే కొంచెం చెట్లు గిత్త గిత్త ఉండగానే కాయలు వచ్చేస్తాయి. కాయలు వచ్చేస్తే ఇంకా మనకు ఆకు రాదు. అందుకని కొంచెం ఉండగానే కొంచెం తెంపేసినాం అనుకోండి, మనకి మనకి ఈ ఐరన్ వస్తుంది గోంగూర వల్ల, హెల్త్కి చాలా మంచిది, తినాలి ఖచ్చితంగా. మా వారు ఇంతకుముందు గోంగూర తినకపోయేది పెళ్ళి కాకముందు. పెళ్ళైన తర్వాత నా వల్ల ఇప్పుడు గోంగూర చాలా ఇష్టంగా తింటున్నారు. బాగుంది అన్నీ చట్నీ చేసినా ఏదైనా అని. కాకపోతే నీసు ఉంటే నాన్ వెజ్ అయితే ఇష్టంగా తింటారు కాబట్టి ఇందులో చేపలు ఏమంటారు, కడ్డీలు ఏమంటాడు, కానీ గోంగూర ఇప్పుడు చాలా ఇష్టంగా తింటున్నారు మా వారు. పిల్లలు కూడా అంతే, పిల్లలకు కూడా ఇష్టమే గోంగూర. వాళ్ళకి ఆకుకూరలు ఎప్పటి నుంచి అలవాటు చేయాలి అని చెప్పి చేసేస్తున్నాను ఇలాగా ఏదో ఒక విధంగా. అన్ని రకాల ఆకుకూరలు మన తోటలో అవైలబుల్గా ఉంటాయి. ఎర్ర బచ్చలి, తెల్ల బచ్చలి, గోంగూర, పుదీనా, ఇది తోటకూర, గంగవాయల కూర, పొన్నగంటి కూర, ఎర్ర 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 గోంగూర, ఇదేమో తెల్ల గోంగూర. ఇది ఇప్పుడు మనం తెంపేది ఎర్ర గోంగూర. ఇంక ఇగురు రాలేదు, మొన్న తెంపాను కదా. ఎర్ర గోంగూర తెల్ల గోంగూర కలిపి తెంపేసి వట్టి చేపలు వేసి వండేసిన. ఇక ఇంకా ఇగురు రాలేదు, కానీ ఇవి అమ్మట ఇగురు వచ్చేసినాయి. ఇవి కొంచెం పెద్ద మొక్కలు, మన తోటలోనే పుట్టిన మొక్కలు ఇవి. ఎర్ర గోంగూర మొక్కలే మార్కెట్ నుంచి తెచ్చినవి పెట్టినాం కదా, అవి అందుకని త్వరగా ఇంకా ఇగురు రాలేదు, వస్తాయి నిమ్మలంగా. ఆకుకూరలే హెల్త్కి మంచిది, ఖచ్చితంగా ఆకుకూర తినాలంట. కానీ చాలామందికి ఆకుకూరలు ఇష్టం ఉండదు తినడం. హెల్త్ పరంగా అయితే ఖచ్చితంగా తింటేనే మంచిది.
నాన్ వెజ్ కన్నా ఆకుకూరలే చాలా బెటర్ అంట. చాలామంది చెప్తుంటారు కదా, ప్రకృతి అమ్మ ఇచ్చినవి మనకి ఖచ్చితంగా మంచి అని. సత్యనారాయణ రాజు లాంటి ప్రకృతి వైద్యులు ఆకుకూరల గురించి, ఆకుల జ్యూసుల గురించి చెప్తుంటారు. ఖచ్చితంగా ఇవే తినాలని, తింటే మంచిదని, మనం ఇవి తినకపోవడం వల్లనే చాలా రకాల వ్యాధులు వస్తున్నాయని చెప్తుంటారు. అందుకని ఖచ్చితంగా తింటేనే మంచిది. రోజు కాకుండా వీక్లీ వన్స్ అన్నా ఏదో ఒక ఆకుకూర తినేందుకు ట్రై చేయండి మీరు కూడా. మేమైతే ఖచ్చితంగా ఆకుకూరలు తింటూనే ఉంటాం. వీక్లీ వన్స్ ఏదో నాన్ వెజ్ తింటాం, కానీ ఎక్కువ శాతం ఆకుకూరలు ఖచ్చితంగా తింటుంటాము. ఏదో ఒక వెరైటీతో ఆకుకూరలే, మరియు ఆకులే కాకుండా అందులో శనగపప్పు వేసి, ఇలా చేపలు వేసి, పప్పులో వేసి, ఏదో ఒక విధంగా చట్నీలాగా చేసేసి పుదీనా చట్నీ చేస్తాను. తోటలో పుదీనా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ గోంగూర చట్నీ చేసేసి ఇలా ఏదో ఒక విధంగా అన్ని రకాల ఆకుకూరలు మా పిల్లలు తింటారు. ఇది చిన్నగా ఉన్నప్పుడు ఇలా తెంపేస్తే ఇక కాయలు రావు త్వరగా. ఇగుర్లు తెంపేస్తే మళ్ళీ కొమ్మలు వచ్చేసి మంచిగా ఆకులు వచ్చేస్తాయి. గోంగూర ఇక చూడండి కాయలు వచ్చేసినాయి ఆల్రెడీ. దీనికి ఇంత చిన్నగా ఉండి కూడా ఇన్ని కాయలు వచ్చేసినాయి. అందుకనే తొందరగా తెంపేస్తే కాయలు రావు. దీనికి కూడా కాయలు వచ్చేసినాయి. కాయలు వస్తే ఆకులు మనకి రాదు సరిగా. కాయలు రాకుండా ఉండాలంటే మనం గోంగూర ఎప్పటికప్పుడు తెంపుతూ ఉండాలి, ముదిరిపోకుండా. ఆకు ముదిరింది అంటే కాయలు ఖచ్చితంగా వస్తుంటాయి. ఓ ముదిరింది ఆకు, ఇంకా చెట్టు ముదిరిపోయినట్టు ఆకు ముదిరితే. అందుకే మనం తెంపుతున్నాం కాబట్టి మళ్ళీ ఇప్పుడు చిన్న ఎగురు వస్తుంది కాయలు ఉన్నా కానీ. ఈ విత్తనాలన్నీ చెల్లా చెదరుగా పడిపోయి మళ్ళీ తోటలో వాటర్ కలగగానే మొక్కలుగా వస్తాయి. చిన్న చిన్న మొక్కలుగా వచ్చేస్తుంటాయి. ఈ గోంగూర తెంపడం అయిపోయేలోపు మీకు చెప్తామని చిన్న చిన్న విషయాలు చెప్తున్నా నాకు తెలిసినాయి. ఓకే ఫ్రెండ్స్, కొంచెం అయితే గోంగూర తెంపడం అయితే అయిపోయింది. ఇంకొక చెట్టుకుంది, వేరే చెట్లు కూడా ఉన్నాయి కానీ వాటికి అంతగానం గోంగూర అయితే లేదు. మళ్ళీ వారం తెంపేసరికి మళ్ళీ గోంగూర వస్తుంది కదా, అప్పుడు అంతా తెంపొచ్చు. ఇప్పుడు మొత్తం తెంపేస్తే మళ్ళీ ఎక్కువ అయిపోతుంది. మేము మా ఇద్దరు పిల్లలు, మా వారు, మాకు మా తోటలో పండిన కూరలు మాకు సరిపోతుంటాయి. ఆకుకూరలు కానీ టమాటోస్ కానీ బయట కొనాల్సిన అవసరం లేకుండా ఇవే సరిపోతుంటాయి మాకు చాలా వరకు. బయట రేరుగా ఏదో ఒకటి తెంపుతుంటాము. ఇదంతా తోటకూర మొక్కలు, ఇవి పెద్ద తోటకూర మొక్కలు. మొన్ననే తెంపాను తోటకూర అంతా. ఆ రోజు వీడియో కూడా చేశాను తోటకూర మొక్కలతోటి. Okay friends, bye.